శుభోదయం. కూడల సంగమేశ్వరుని స్తుతి. బసవేశ్వరుల వారు కూడల సంగమాన్ని చేరుకుని ఆ సంగమేశ్వరుని ఎలా స్తుతించారు, ఏ ఉద్దేశముతో స్తుతించారో తెలుసుకుందాం. ఓ కూడల సంగమ దేవా, దేవా కూడల సంగమ దేవా, కాయకమే కైలాసమంటివి, కాయకమే కైలాసమంటివి, కులం మతం జాతిని వీడమంటివి, అంటరాని తనము మహాపాపమని చాటితివి, అమాయక జనులలో విశ్వజ్యోతిని వెలిగించిన నీవు విశ్వభాండారివి కదా కూడల సంగమ దేవా. దేవా, కృష్ణానదీ ఘటప్రభ మలప్రభ సంగమ దేవా, ఓ బసవేశ, పన్నెండవ శతాబ్దపు జ్ఞాన భాండారివి నీవు, భక్త భాండారివి నీవు, శివతత్వము చాటినటువంటి మహనీయుడవు నీవు, పన్నెండవ శతాబ్దపు ఒక సాంఘిక సంస్కర్తవు నీవు. నీకు నేను నమస్కరించెదన్, నీ పాద స్పర్శతో నా జీవితము ధన్యము కాగ మొక్కెదన్. ఓం నమో బసవలింగాయ నమః. ఓం నమో బసవలింగాయ నమః.